Hi hello నమస్కారం సమస్తుడా సమస్తుడా ఇప్పుడు ఈ విషయాన్ని గురించి తెలుసుకుందాం, అర్థం చేసుకుందాం. అది ఏమిటంటే, ఇక్కడ మనం చెప్పుకో మనం చెప్పేటటువంటి చెప్పుకునేటటువంటి ప్రతి విషయము ప్రతి అంశము కూడా మన జీవన అంశాలే, మన జీవన సంబంధిత అంశాలే. మన జీవనపు అంశాలని, సంబంధాలని, అవసరాలని మనము తెలుసుకోవడం, అర్థం చేసుకోవడం, ఆపై దేని వెలుగుతో అంటే ఎవరి పనితో వారు ఆనందమయంగా కదలాలి, ప్రవహించాలి. యా అయితే ఇక్కడ ఇప్పుడు చెప్దాం అనుకున్నటువంటి, చెప్తూ నేను కూడా అర్థం చేసుకుందాం అనుకున్నటువంటి, అంటే మనం అర్థం చేసుకుందాం అనుకున్నటువంటి విషయం ఏంటంటే, సమస్యుడా, మన జీవనం అనేక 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 సంబంధాలతో అంటే పనులతో కనెక్ట్ అయి ఉంది, కనెక్షన్ అయి ఉంది కదా. అయితే మనకి అయితే మనకి వాటి గురించి మనకి అంటే మనము అసలు వాటి యొక్క అంటే మనకు అక్కడ మన యొక్క సంబంధాల యొక్క నేచర్స్ని అవి వాటితో వాటితో మనకి ఏ అవసరం ఉంది, ఆ అవసరం ఉంది రైట్. అంటే ఆబ్జెక్టివ్తో మనకి అవసరం అనేది ఉంది, బట్ ఆ ఆబ్జెక్టివ్ యొక్క నేచర్స్ ఏంటి, ఆ ఆబ్జెక్టివ్ యొక్క హార్ట్ ఏంటి, అంటే ఆబ్జెక్టివ్ యొక్క అంటే నువ్వు చేయదలుచుకున్నటువంటి ఒక వర్క్ని, నువ్వు చేస్తున్నటువంటి వర్క్ నీ ఆబ్జెక్టివ్ కదా. సో ఆబ్జెక్టివ్ కూడా ఒక నేచర్ ఉంటుంది, ఆబ్జెక్టివ్ కూడా ఒక క్వాలిటీ ఉంటుంది. దాని క్వాలిటీని మనం చూస్తున్నామా, దాని క్వాలిటీని మనం అర్థం చేసుకుంటున్నామా, లేకుంటే నీ స్వార్థం కొరకు మన స్వార్థం కొరకు మనము అంటే ఎస్ స్వార్థంగానే నువ్వు కదులు, స్వార్థంగానే ఉండు, బట్ అవతల దాన్ని అంటే ఆబ్జెక్టివ్ యొక్క ఆబ్జెక్టివ్ కూడా దానికి కూడా ఒక నేచర్ ఉంది, అది కూడా ఒక నేచర్తో కదులుతుంది. సో ఆ నేచర్ని మనం తెలుసుకోకుండా, అర్థం చేసుకోకుండా నేను ఇది చేస్తాను, నేను అరే దాన్ని ఇట్లా చేయాలి అట్లా చేయాలని మేము బయట చెప్పేటటువంటి అంటే అజ్ఞానంలో ఉన్నటువంటి అంటే ఏమాత్రము జ్ఞానం లేకుండా వాదించే చెప్పేటటువంటి ఆ వ్యక్తుల మాటల్ని, ఆ వ్యక్తుల విషయాల్ని వినేసి ప్రస్తుతం మనము అంటే ప్రతి వ్యక్తిగతం కూడా ఎన్నో పనులను అంటే అసలు అంటే ఒక బట్టి సిస్టంలో ఆ విధంగా చేయడం జరుగుతుంది, ఇప్పుడు ఆ విధంగా సాగడం జరుగుతుంది. అది అంటే ఉదాహరణకు చెప్పుకుంటే అంటే ఇటువంటి విషయాలు అన్ని అంటే ప్రతి దాంట్లో జరుగుతున్నాయి అన్నమాట. ఇప్పుడు విద్యారంగంలో అవ్వచ్చు, వ్యవసాయ రంగంలో అవ్వచ్చు, వైద్య రంగంలో అవ్వచ్చు, ఇంకా క్రీడా రంగంలో అవ్వచ్చు, ఆర్ట్ రంగంలో అవ్వచ్చు, కళారంగంలో అవ్వచ్చు, పాలిటిక్స్ అంటే కళారంగం అవ్వచ్చు. అంటే మన యొక్క అంటే మానవ జాతికి సంబంధించి సంబంధమై సంబంధమై ఉన్నటువంటి అన్ని పనులలో, అన్ని సంబంధాలలో మనం చూసుకుంటే, సో వాటిని మనము <clears throat> సంబంధాలంటే మనం చేసే అంటే మన యొక్క ఆబ్జెక్టివ్స్, ఆబ్జెక్ట్స్, మనం జరిపే ఆబ్జెక్ట్స్. అంటే జీవనం అనేది, జీవితం అనేది కేవలము నీతోనే సాగదబ్బా. అంటే వ్యక్తిగతంగా ఇది కూడా సాగదు. వ్యక్తిగతంగా సాగాలంటే దానికి అవసరమైనటువంటి నీడ్స్, థింగ్స్, సోర్సెస్ దానికి కావాల్సిందే. అంటే దాని యొక్క సోర్సెస్తో అది కదలాలి. సో దాన్ని దాన్నే నేను సంబంధం అని అంటున్నాను. ఇప్పుడు అది అంటే ఈ సంబంధాలు ఉన్నాయి మనకి, రైట్. అయితే నేను వాటితోనే జీవి జీవనం అనేది సాగుతుంది. కానీ మనం వాటిని మనం సరిగా మనం తెలుసుకోవట్లేదు, అర్థం చేసుకోవట్లేదు. వాటి యొక్క నేచర్ని మనము అంటే వాటి యొక్క నేచర్కి ఉన్నటువంటి అంటే ఆ ఆబ్జెక్టివ్ ఉన్నటువంటి నేచర్ యొక్క దాని యొక్క క్వాలిటీని మనం ఒక దాన్ని అంటే మన స్వార్థం కోసము దాని యొక్క నేచర్ని మనము నష్టం చేస్తున్నాం అవ్వచ్చు, లేకుంటే హాని చేస్తున్నామని కూడా చెప్పవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు వ్యవసాయం మనం చూసుకుంటే ఇప్పుడు ప్రస్తుతం అంటే మనం జీవించాలంటే మనకి ఆహారం, ఆకలి, అంటే ఏది ఉన్నా ఏది లేకుండా మనకి ఆకలి, వాటర్ అంటే ఫుడ్, ఆహారం అనేది మనకు ఉండాలి కదా. సో అటువంటి ఆహారాన్ని <clears throat> అటువంటి ఆహారం మనకి ఎక్కడి నుంచి వస్తుంది అంటే ఈ ఆహారం అంటే మనకి ఆహారం ఎక్కడి నుంచి వస్తుంది? ఒకప్పుడు చూసుకుంటే ఫారెస్ట్, అడవులు, అంటే ఇప్పుడు కూడా ఉన్నాయి. కానీ ఇప్పుడు స్వయంగా మనిషి తన యొక్క ఆహారాన్ని తనే పండించుకొని తనే దాన్ని పండించుకొని ఆహారంగా దాన్ని తీసుకోవడము, ఆహారం కోసం వాడుకోవడము, అండ్ కావాల్సినటువంటి వెరైటీస్ అన్నమాట. ఫుడ్ అంటే ఎవ్రీథింగ్ మన యొక్క ఫుడ్ సంబంధించినటువంటి అన్నీ అన్నమాట. సో వాటిని మనమే సాగు చేసుకొని తర్వాత మళ్ళీ అదనంగా చేసుకున్న అంటే <clears throat> చేసుకొని వ్యక్తిగత అంటే ఒక రైతుకు సరిపడా దాన్ని ఒక రైతు దాన్ని ఉంచుకొని తన కోసం తన తన కోసం తన కుటుంబం కోసం దాన్ని తనకు చాలినంత దాన్ని సేవ్ చేసుకొని మిగతాదంతా అంటే ఉంచుకొని మిగతాదంతా మార్కెట్ అంటే వేరే అంటే వ్యవస్థకి పంచడము, అమ్మడము జరుగుతుంది. ఈ విధంగా ప్రస్తు ప్రస్తుతం కాలంలో ఈ విధంగా మనం సాగుతున్నాం. అండ్ ఇంకను ప్లస్ నేచురల్గా కూడా బయట మనకి కూడా ఫుడ్ కూడా దొరుకుతుంది. కానీ మనము మేజర్గా మనం చూసుకుంటే ఇప్పుడు ప్రస్తుతం మానవ జాతి ఆహారాన్ని ప్రస్తుతం మానవ జాతి ఆహారాన్ని ఒకవేళ పండించకపోతే, ఆహారంని సాగు చేయకపోతే మానవ జాతి యొక్క జీవనం అనేది సాగదు. ఒక సంవత్సరం మనము వ్యవసాయం చేయకుండా ప్రపంచం మొత్తం ఆగిపోతే ఇక అప్పుడు చూడండి ఎటువంటి పరిస్థితులు దారితీస్తాయో మనం అప్పుడు అర్థం చేసుకోవచ్చు. సో ఆహార కొరత, ఇబ్బంది, ఆకలి చావులు అనేవి అప్పుడు సంభవి సంభవించడం జరుగుతుంది. సో అలా జరుగుతుంది ఎందుకంటే మనము నిరంతరముగా భారతదేశంలో, ప్రపంచంలో కావచ్చు, మన భారతదేశానికి వ్యవసాయం అనేది వెన్నెముక లాంటిది. వెన్నెముక ఉంటేనే నీవు అంటే ఒక మనిషి అయినా ఒక చెట్టు అయినా సరే నిలబడగలదు. వెన్నెముక అంటే జస్ట్ not word, అదొక అంటే నిన్ను నీ పనులను నువ్వు చేయడానికి, నువ్వు కదలడానికి, నీ మొత్తం మొత్తం నీ వ్యవస్థకు మూలమైనటువంటిది అనమాట అది. సో దేశానికి మూలమైనటువంటిది వ్యవసాయం. సో వ్యవసాయం కనుక ఒకవేళ అంటే నేను ఇక్కడ పర్టికులర్గా వ్యవసాయం అన్న దాన్ని ఎందుకు వ్యవసాయం వ్యవసాయం అన్న సంబంధాన్ని అన్న చర్యని ఇక్కడ ఎందుకు తీసుకున్నానంటే ఇంకా అనేక మన ఇంకా వేరే వాటిని కూడా మనం తీసుకోవచ్చు, దాని గురించి కూడా డిస్కస్ చేసుకోవచ్చు. అంటే అన్ని రంగాలలో ఇప్పుడు ప్రస్తుతం ఇట్లనే ఉంది. చేసేవాడు దాని పట్ల శ్రద్ధ చూపించట్లేదు. దాన్ని వాడు ఒకలా అంటే వాడి స్వార్థం అంటే స్వార్థంతో పనిచేయండి. ఆ స్వార్థం అనేది ఎలా ఉండాలంటే అదొక బ్యూటిఫుల్ స్వార్థం ఉండాలి, అది ఒక మంచి స్వార్థం ఉండాలి అది. సో నీ చుట్టూ ఉన్న దాన్ని నాశనం చేస్తూ చేస్తున్న దాని యొక్క నేచర్ని నువ్వు అర్థం చేసుకోకుండా తెలుసుకోకుండా దాన్ని మనము చేస్తే, అనుసరిస్తే అప్పుడు అది నీకు నష్టపరుస్తుంది అండ్ నీ చుట్టూ ఉన్న దాన్ని కూడా అది నష్టపరి నష్టపరుస్తుంది, హాని చేసేటటువంటి అవకాశం ఉంటుంది. కనుక హాని జరిగే అవకాశం ఉంటుంది. కనుక నీ యొక్క ఆబ్జెక్టివ్స్, మీ యొక్క ఆబ్జెక్టివ్స్, మన యొక్క ఆబ్జెక్టివ్స్ అంటే మన యొక్క సంబంధాలు ఏవైనా సరే నువ్వు చేసేటటువంటి నువ్వు చేస్తున్నటువంటి పనులను శ్రద్ధగా చేయి బాబు, మంచిగా చేయి. వాటి యొక్క నేచర్ని తెలుసుకో, తెలుసుకొని వాటి యొక్క నేచర్ని తెలుసుకొని అర్థం చేసుకొని ఆపై కలిసిపోయి అంటే అక్కడ కలిసిపోయి నువ్వు కలిసిపోయి నీవు ఎంత బ్యూటిఫుల్గా ఉంటావో అది కూడా అంత బ్యూటిఫుల్ ఉండాలి.
అంటే ఇక్కడ మళ్ళీ వేరేగా అర్థం చేసుకోవడం అంటే నీ నీకు నీ మీద ఎంత ఇష్టమో అండ్ నీ పని మీద కూడా నీకు అంతే ఇష్టం ఉండాలి. సో నువ్వు ఆరోగ్యంగా ఎలా ఉండాలని కోరుకుంటున్నావు అండ్ ఆబ్జెక్టివ్ కూడా అంతే ఆరోగ్యంగా ఉండాలని కూడా కోరుకోవాలి. అని కోరుకోవడం కాదు, అలానే ఉండాలి. సో నువ్వు అంటే నీలో ఇటువంటి నేచర్ ఉన్నప్పుడు, నీలో ఇటువంటి నేచర్తో నువ్వు సాగుతున్నప్పుడు ఆటోమేటిక్గా సహజంగానే అవతలది కూడా నువ్వు అలానే ఉండాలని అలానే ఉండాలని కోరుకుంటావు. కోరుకోవడమే కాదు, అలానే ఉండనిస్తావు కూడా. సో ఇది ఒక మాట కాదు, కేవలం ఒక మాటగా చెప్పట్లేదు, ఇది నా హృదయం నుంచి నేను ఏదై ఉన్నానో అక్కడి నుంచి వస్తున్నటువంటి మాట ఇది. సౌండ్స్, మధురమైనటువంటి సౌండ్స్ అని చెప్పవచ్చు, వస్తున్నటువంటి భావాలు. యా అయితే ఇక్కడ అవతల దాని యొక్క నేచర్ని ఎలా తెలుసుకోవాలి అంటే తెలుసుకోవడం, అర్థం చేసుకోవడం అంటే ఏంటి అన్న డౌట్, అన్న ప్రశ్న మనకి రావచ్చు, మనలో పుట్టవచ్చు. మనం జరిపే మనం చేసేటటువంటి ఆబ్జెక్టివ్స్, పనుల యొక్క అవతల దాని అంటే అవతల పని యొక్క నీ యొక్క నీ పని యొక్క నేచర్ని తెలుసుకోవడం, అర్థం చేసుకోవడం అంటే దాని యొక్క ఆరోగ్యాన్ని, దాని యొక్క నేపథ్య దాని యొక్క సమగ్రతని అండ్ దాని యొక్క నేచర్ని నువ్వు కాపాడాలి. కాపాడాలంటే అదే హెల్తీగా సాగాలి. ఫర్ ఎగ్జాంపుల్ మళ్ళీ ఇప్పుడు వ్యవసాయంలో వ్యవసాయాన్ని మనం మళ్ళీ చూసుకుంటే ప్రస్తుతం ఇప్పుడు వ్యవసాయం ఇప్పుడు ఎట్లా సాగుతుందంటే ఒక గుడ్డిగా సాగుతుంది. మందు వేస్తే కానీ పంటలు రానటువంటి సిచ్యువేషన్లో మనం ఉన్నాము. అండ్ ఓకే రైట్, అంటే ఫర్టిలైజర్ వాడకూడదు ఇటువంటివి చెప్పట్లేదు. ఫర్టిలైజర్ వాడాలి, దాన్ని ఎంత మోతాదులో వాడాలి, దాన్ని ఎప్పుడు వాడాలి, ఏ సమయంలో దాన్ని మనం ఇచ్చుకోవాలి, ఎంత ఇచ్చుకోవాలి, మనం ఎంత స్థాయిలో మనం దాన్ని వాడుకోవాలి, మొక్కకి ఎంత మొక్కకు మనం ఎంత స్థాయిలో దాన్ని అంటే ఎంత మోతాదులో దాన్ని మనం అందించాలి. సో మొత్తం ఒక జ్ఞానపూర్వకంగా మనకు తెలియాలన్నమాట. ఓకే, ఈ విధంగా దాన్ని ఏ విధంగా చేస్తే అది బాగుంటుంది అంటే నువ్వు బాగున్నావు కాబట్టి అది కూడా బాగానే ఉంటుంది. అంటే నువ్వు నీ నేచర్ని నువ్వు దర్శించినప్పుడు అప్పుడు ఆబ్జెక్టివ్ యొక్క నేచర్ కూడా నీకు అర్థమవుతుంది, తెలుస్తుంది, దర్శనం అవుతుంది. ఇప్పుడు కలిసి సాగడం జరుగుతుంది. అంటే హెల్దీగా అప్పుడు నీ నేచర్ నీకు తెలిసినప్పుడే హెల్దీ ప్రవాహం అనేది ఆరోగ్యంగా సాగాలి, ఉండాలి అనేటటువంటి నేచర్ nature అనేది ఇక్కడ ఎస్టాబ్లిష్ అవుతుంది, పుడుతుంది, అలా ప్రవహిస్తుంది, అలా సాగడం జరుగుతుంది. అదర్వైజ్ అది కుదరదు. కుదరదంటే ఎక్కడొక్కడ మనిషిలో మనిషికి అరే నేను వాడికంటే నేను తక్కువ ఉన్నాను, వాడికంటే నేను, ఈ పోలికలు, ఈ ఈగోస్, దీనివల్ల పని యొక్క నేచర్ని మనము దాని యొక్క నేచర్ని హాని చేస్తున్నామని నాకైతే, అంటే ఇది నా యొక్క భావన బా. సో అలా కాకుండా సమగ్రంగా నువ్వు పూర్తి స్థాయిలో దాని యొక్క నువ్వు నువ్వు ఏదైనా చెయ్యి, అంటే ఏదైనా చెయ్యి అంటే ఒకరిని ఫోర్స్ చేయకుండా, ఒకరిని డిస్టర్బ్ చేయకుండా, ఒకరిని కీడ్ చేయకుండా, నీ వల్ల ఎక్కువ కూడా ఇష్టం లేకుండా నువ్వు ఏ చర్యనైనా ఏ వర్క్నైనా నువ్వు చెయ్యి, ఏ వర్క్నైనా నువ్వు చెయ్యి, ఏ వర్క్నైనా నువ్వు చేయాలంటే అప్పుడు నీకు అది ఆబ్జెక్ట్ అనేది నీకు అప్పుడు అర్థం అవ్వాలి. అంటే నీ గురించి నీకు అర్థమైనప్పుడు నీకు నువ్వు చేయాలనుకున్నట్టు ఏ పనైనా సరే దాని యొక్క ఆబ్జెక్టివ్ కూడా నీకు అప్పుడు అర్థమవుతుంది. ఎస్, దీన్ని ఇట్లా నేను తెలుసుకోవాలి అంటే అది ఎలా నడుస్తుంది, దాన్ని ఎలా చేయాలి, దాన్ని ఎలా చేస్తే అంటే అదే ఇక దాని యొక్క మొత్తం సారం, దాని యొక్క నేపథ్యము, నీ నేపథ్యం నీకు తెలిసినప్పుడు, నీ నేపథ్యం నీకు అర్థమైనప్పుడు సేమ్ అదే విధంగా నువ్వు అవతల దాని యొక్క నేపథ్యము అది ఎలా నడుస్తుంది, దాన్ని ఏ విధంగా నడపాలి, దాన్ని ఏ విధంగా సాగించాలి, ఏ విధంగా మేము కలిసి సాగాలి అన్నటువంటి ఒక గొప్ప అంటే ఇటువంటి ఒక జ్ఞానం, అంటే అంటే ఇటువంటి దాన్ని ఏం చెప్పవచ్చు అంటే ఈ విధంగా ఒక గొప్ప గొప్ప కాదు ఒక అద్భుతమ అంటే అద్భుతంగా సాగడం జరుగుతుంది ఇది. సో ఇక్కడ ఇక ఫైనల్లీ మనం దీన్ని ముగించే ముందు నీ ఆబ్జెక్ట్ యొక్క అంటే నీవు ఎంత హెల్తీగా సాగుతున్నావో నీ ఆబ్జెక్ట్ కూడా అంతే హెల్తీగా సాగాలబ్బా. మన యొక్క ఆబ్జెక్ట్ కూడా అంతే హెల్తీగా ఉండాలి.
సో ఆ విధంగా ఆబ్జెక్టివ్స్ని జరపండి, చేయండి. ఆబ్జెక్టివ్ యొక్క నేచర్ని కాపాడండి. దానికి కూడా ఒక హార్ట్ ఉంది, హృదయం ఉంది. అంటే దాన్ని మనం మనకు ఉన్నటువంటి జ్ఞానంతో మనం దాన్ని పరిశీలన చేసి ఏ టైంలో ఎప్పుడు దాన్ని ఏ విధంగా చేయాలి. అది వ్యవసాయం అవ్వచ్చు, లేకుంటే విద్య అవ్వచ్చు, ఎనీ వర్క్ అవ్వచ్చు. ఆ వర్క్ని విశ్లేషించి దాన్ని అంటే ఆబ్జెక్టివ్ అనేది మనకి ఎప్పుడు ఒక బాధని మనం కలిగి కలిగించకూడదు. మరి ఏంద్ర ఈ దీనమ్మ, దీన్ని ఎందుకు చేస్తుంటాను నేను, అంటే దీన్ని నేను ఎందుకు ఎందుకు చేస్తున్నాను రా. సో అటువంటి ఒక కించ భావన నీలో ఎప్పుడు ఏర్పడకూడదు. ఆబ్జెక్టుని అంటే నువ్వు చేసే ఆబ్జెక్టుల పట్ల నీలో ఒక కించ భావన అనేది రాకూడదు. వచ్చిన దానికోసం నువ్వు ఒక అజ్ఞాతంలో ఒక ఒక పిచ్చోన్లా నువ్వు దాన్ని చేస్తున్నావు అనమాట. ఎందుకంటే నీకు అది అంటే ఒక ఫోర్స్లో నువ్వు దాన్ని చేస్తున్నావు చేస్తున్నావు అనుసరిస్తున్నావు, సాగుతున్నావు అని లెక్క అనమాట. సో అందుకే <clears throat> నేను ప్రతిసారి నేను చెప్తుంటాను, అంటే ప్రతి టాక్లో కూడా నేను చెప్పేటటువంటి మనకి జీవితం మొత్తం చెప్పేటటువంటి విషయం ఇది ఒకటే. నీ నేచర్ నీకు తెలిసినప్పుడు అప్పుడు నీ నుంచి జరిగేటటువంటి ప్రతి కదలిక కూడా, ప్రతిదీ కూడా బ్యూటిఫుల్గానే ఉండాలి, ఉంటుంది. బ్యూటిఫుల్గానే సాగ సాగడం జరుగుతుంది. బ్యూటిఫుల్గా అంటే ఏదో గొప్పగా రంగులు రుద్దడము, ఆ ఫ్లవర్స్ పెట్టడం, బొగ్గలు పెట్టడం ఇది కాదబ్బా. ఉన్నదాన్ని ఉన్నట్టుగా నువ్వు చూస్తావు, దాని యొక్క అది ఎలా నడుస్తుంది, దాన్ని ఎలా చేయాలి, దానికి అవసర విధంగా దానికి అవసరమైనటువంటి సోర్సెస్ ఏంటి, వాళ్ళని సకాలంగా దాన్ని మనం ఎప్పుడు దాన్ని వినియోగించడం, అది వ్యవసాయం, పాలిటిక్స్ అవ్వచ్చు, ఎవ్రీథింగ్. అండ్ ఇక్కడ ఆబ్జెక్టివ్ మనం నేచర్ని తెలుసుకున్నప్పుడు అండ్ ఆబ్జెక్టివ్ ఎలా నడుస్తుంది ఎలా నడుస్తుంది దానికి అవసరమైనటువంటి సోర్సెస్ కూడా మళ్ళీ అది అంటే ఈ అంశం మళ్ళీ ఇందులోనే ఇంకొక టాపిక్ అనమాట అది. సో ఫస్ట్ <clears throat> అంటే ఇక్కడ మనం ఇచ్చేటటువంటి వివరణ ఏమిటంటే ఇది. సో నేచర్ని అంటే ఆబ్జెక్ట్ యొక్క నేచర్ని మనం కూడా అర్థం చేసుకుందాం, తెలుసుకుందాము, హెల్దీగా సాగుదాం. ఇంతే. Thank you.